ప్రేక్షకులకు నమస్కారం. భోగి వైభోగం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి పండగ శుభాకాంక్షలు. ఉత్తర ద్వార దర్శనం అనంతరం పులకించిపోయిన భక్తకోటి భోగి మంటల వెలుగుల్లో సంక్రాంతి లక్ష్మిని ఆహ్వానిస్తోంది. మరి రేపు భోగి పండగని పురస్కరించుకొని ప్రతి లోగిల్లు సంక్రాంతి లక్ష్మిని ఆహ్వానిస్తూ పండగ వాతావరణాన్ని సంతరించుకుంది. మరి భోగి అంటే ఏమిటి, భోగి పండగ పరమార్థం ఏమిటి ఇత్యాది అంశాలను మనకు వివరించడానికి ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు. వారిని అడిగి భోగి ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ.
ముందుగా భోగి పండగ శుభాకాంక్షలు.
మీకు శుభాకాంక్షలు, ప్రేక్షకులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు, ఆశీస్సులు.
గురుగారు, ముందుగా భోగి పండగ పరమార్థం ఏమిటి?
శరదిందు వికాస మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. భోగి అనేటువంటి పదం, ఈ పదం గూర్చి కనుక మనం ఆలోచన చేస్తే భోగి సంస్కృతంలో భుజ్ అనేటువంటి ధాతువు నుంచి వచ్చింది అని కొద్దిమంది అంటారు. అంటే భోగములు పొందటం లేదా అనుభవించటం లేదా పొందటం, ఇలా చాలా అంటే సందర్భాన్ని బట్టి అనేకమైనటువంటి అర్థాలు కూడా ఉన్నాయి. కానీ కొద్దిమంది పెద్దలు ఏమని చెప్తారు అంటే పొంగు, పొరలు అనేటువంటి ఈ ద్రావిడ సంబంధమైనటువంటి పదముల నుంచి ఈ పదం వచ్చినట్టుగా కొద్దిమంది భాషాశాస్త్రవేత్తల అభిప్రాయం. ఈ భోగి పండుగ వైష్ణవ సంప్రదాయంలో ఈ భోగి పండుగతోని ధనుర్మాసం వ్రతం ముగుస్తుంది. ఆండాల్ తల్లి రంగనాథుణ్ణి చేరి భోగములు పొందినటువంటి రోజు కాబట్టి భోగి అయిందని వారి విశ్వాసం. ఇలా చాలా రకాలుగా ఈ పదమును మనం అన్వయం చేసుకోవచ్చు. ముఖ్యంగా మానవులకు పట్టినటువంటి పీడను తొలగించేటువంటి పండుగ భోగి పండుగ.
నరదృష్టి, అలాగే భూత దృష్టి, ఈ చెడు దృష్టులన్నీ కూడా ఈ పండుగతో తొలగిపోతాయి అని. అందుకే చాలా వరకు కూడా ఈ సంక్రాంతి పండుగ సమయాన్ని పీడ రోజులు అంటారు. పితృదేవతలకు ఆరాధన చెయ్యటం, అలాగే అంటే మనకున్నటువంటి పీడను తొలగించుకొని చక్కగా శుద్ధి కావటానికి ఈ పండుగ ఉపయోగపడుతుంది అని చెబుతారు. కావున భోగి అనేటువంటి, అలాగే ఇంకొక అర్థం కూడా ఉంది. సర్పములకు సంబంధించి కూడా కొద్దిమంది ఈ పండుగకు సర్పపూజ కూడా చేసేటువంటి ఆచారం ఉంది. ఇప్పుడు చాలా చోట్ల చెయ్యట్లేదు, కానీ పాతాళములో ఉండేటువంటి నాగులను భోగి అంటారు. కాబట్టి వాటికి సంబంధించినటువంటిది అని కొద్దిమంది అభిప్రాయం. ఇలా ఎవరి అభిప్రాయములు ఎలా ఉన్నా భోగి పండుగ వ్యవహారంలో మనకు చక్కగా ఈ భోగి మంటలు వేయటాలు మొదలైనటువంటి వాటితోనే ఈ భోగి అనేటువంటి పదం మనకు భావన చేస్తున్నారు.
గురుగారు, భోగి పండుగ రోజు ఆచరించాల్సిన వ్యవహారాలు ఏమిటి?
భోగి పండుగ రోజున మనం ఉదయమే లేచి భోగి మంటలు వేయాలి. ఈ భోగి మంటలు వేసేటువంటి సంప్రదాయం కూడా రాను రాను మురుగి అంటే కనిపించట్లేదు. ప్రధానంగా ఈ పండుగ పల్లెలకు సంబంధించినటువంటి పండుగ, ఇది నగరానికి సంబంధించిన పండుగ కాదు. అందుకే మనం సంక్రాంతి సమయంలో, ఈ భోగి సమయంలో భాగ్యనగరాన్ని చూస్తే అభాగ్యంగా కనబడుతుంది. భాగ్యమంతా పల్లెళ్లకు తరలి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ పండుగ మొత్తం కూడా పల్లె సంస్కృతిని ప్రతిబింబింపజేసేటువంటి పండుగ, సూర్య భగవానుడికి సంబంధించినటువంటి పండుగ. ఈ మధ్యకాలంలో చాలామందిని గమనిస్తూ ఉన్న సూర్యోదయం చూచేటువంటి వారు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు అని అడిగితే ఎవ్వరూ కనిపించరు. అంటే సూర్యోదయానికి నిద్రలేచేటువంటి యువతనైతే లేనే లేదు. ఇంకాస్త పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు లేస్తుంటారేమో, కానీ ఇప్పుడున్నటువంటి యువత మాత్రం ఎవ్వరూ ఉదయకాలంలో సూర్యోదయాన్ని ఎవ్వరూ చూడట్లేదు, చంద్రోదయాన్ని పట్టించుకోవట్లే. సూర్యచంద్రులను పట్టించుకోకుండా నిరంతరం యాంత్రికమైనటువంటి ఈ ఫోన్లల్లోనే మనకు సూర్యోదయాలు, చంద్రోదయాలు, ఆటలు, పాటలు, భోగి మంటలు అన్నీ వీటిలలోనే గడిచిపోతున్నాయి. కాబట్టి వీటన్నింటినీ పక్కన పెట్టి భోగి రోజున ఉదయమే లేచి ఇంట్లో పనికిరానటువంటి సామగ్రి ఏదైతే ఉందో, అలాగే కొన్ని కొన్ని కర్ర ముక్కలు తీసుకొని వచ్చి వీధుల్లో పిల్లలందరూ కలిసి సూర్యోదయాతు పూర్వమే భోగి మంటలు వేసి చక్కటి చలి, ఇప్పుడు చలి ఎంతైనా అనుభవించవచ్చు, వేడిని భరించలేం.
కాబట్టి ప్రాతకాలంలో ఆ చల్లటి వాతావరణంలో ఈ కర్రల నుంచి వచ్చినటువంటి నిప్పుతో చక్కగా కాచుకుంటూ, ఆ భోగి సందర్భంగా పాటలు పాడుకుంటూ ఈ పిల్లలంతా నృత్యాలు చేసేటువంటి ఒక ప్రక్రియ అనేటువంటిది అనాదిగా ఉన్నటువంటిదే. కాబట్టి భోగి మంటలు వెయ్యటం అనేటువంటిది ప్రత్యేకంగా ఈరోజు మాత్రమే చేయవలసినటువంటి ఆచారం. అలాగే తరువాత భోగి మంటలు వేసిన తరువాత స్నానం చెయ్యాలి. తలంటుకోవడం అనేటువంటిది, తలస్నానం అనేటువంటిది ఖచ్చితంగా చెయ్యాలి. ఈరోజు నువ్వులతో కూడా స్నానం చెయ్యొచ్చు. నువ్వుల పిండి పెట్టుకొని కూడా, అంటే భోగి రోజున తెల్లవారి మకర సంక్రాంతి రోజున ఖచ్చితంగా నువ్వుల పిండి పెట్టుకొని స్నానం చెయ్యాలి. ఎందుకంటే నువ్వులు ఉష్ణమును కలిగింపచేస్తాయి. కావున ఆ ఉష్ణం అనేటువంటిది చర్మానికి చాలా అవసరం. కాబట్టి ఈ రోజున సబ్బు మొదలైనటువంటివి పెట్టుకోకుండా మామూలుగా ఇది పెట్టుకుంటారు. నదులుంటే నదీ స్నానం చేయడం అనేటువంటిది చాలా ఉత్తమోత్తమమైనటువంటిది. చెరువులు కానీ, కుంటలు కానీ, నదులు కానీ మీకు సమీపంలో ఉన్నట్టయితే ఈ సమయంలో అక్కడ స్నానం చేయటం అనేటువంటిది. అలాగే ప్రాతకాలంలో లేచి ఇక ఇంటి ముందు ముగ్గులు వేయటం, అలాగే గొబ్బెమ్మలు పెట్టటం, స్త్రీలంతా చక్కగా అలంకారం చేసుకొని ఈ భోగి రోజున అమ్మవారి ఆరాధన చెయ్యాలి. ఈ భోగి మంటలనే ఉత్తర భారతదేశంలో లోడీ అని అంటారు. అక్కడ వాళ్ళు లోడీ అంటారు, ఇక్కడ మనం భోగి అంటాం. ఇది ఉత్తర భారతదేశంలో కూడా ఇదే సమయంలో లోడీ మంటలు వేస్తారు. అందులో అక్కడ ఎక్కువ చలి ఉంటుంది కదా, కాబట్టి ప్రాతకాలంలో భోగి మంటలు అనేటువంటిది భోగి పండుగ రోజున చేయవలసినటువంటి ఖచ్చితమైనటువంటి ప్రక్రియ. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆచరించాలి. మీ వాడల్లో, మీ వీధుల్లో, మీ గుమ్మాల ముందున, మీ ఇంటి ముందున, అపార్ట్మెంటులోనైతే అందరూ కిందికి వచ్చి ఎక్కడో చోట మూలకు పెట్టుకొని ఇలా మన సంస్కృతిని, మన సంప్రదాయాన్ని, ఇంట్లో పనికి రాకుండా పడినటువంటి కర్ర వస్తువులు, చెక్క ముక్కలు, అలాగే పనికిరానటువంటి వస్తువులన్నీ తెచ్చి భోగి మంటల్లో వేసి చక్కగా ఇల్లును శుద్ధి చేసుకుంటాం. కాబట్టి ఇది ఒక శుద్ధి ప్రక్రియ అనేటువంటిది భోగి రోజున జరుగుతుంది.
ఇక గురుగారు, భోగి మంటల్లో కేవలం పాత సామాన్లు కాల్చే ప్రక్రియ ఏమిటంటారు?
అంటే పాత సామాన్లు అంటే ఇప్పుడు పనికిరాని చెత్తంతా ఇంట్లో కవర్లు, అట్టముక్కలు, అలాగే ప్లాస్టిక్ వస్తువులు ఇవేవి వేయకూడదు. అంటే మన ఇళ్ళల్లో ఇప్పుడు ప్లాస్టిక్ ఎక్కువ, ఇది మరలా పర్యావరణాన్ని నాశనం చేస్తుంది. పూర్వకాలంలో కేవలం చెక్కులు అంటే చెక్క ముక్కలు, వెదురు ముక్కలు, అలాగే మామిడి కొమ్మలు, ఇవన్నీ అంటే ఎండు పుల్లలు తీసుకొచ్చి వేసేవారు.
అందులో పా ప్రాచీన సంప్రదాయంలో పర్యావరణాన్ని నష్టపరిచేటువంటి వస్తువులేవి ఇంట్లో ఉండేవి కాదు. మట్టి పాత్రలు ఉండేవి, చెక్క పాత్రలు ఉండేవి, చెక్క ముక్కలు ఉండేవి. కాబట్టి ఏవైనా భూమిలో మెల్ట్ అయ్యేవి ఉండేవి. ఇప్పుడు మన ఇళ్ళల్లో కవర్లు విపరీతం, ప్లాస్టిక్ సామగ్రి విపరీతం, రబ్బర్ సామగ్రి విపరీతం, పింగాణి పాత్రలు, ఇవన్నీ తీసుకొచ్చి భోగి మంటల్లో వెయ్యొద్దు. అవి మరల వేరే వేరే కాలుష్యాన్ని కలిగింపజేస్తాయి. భోగి మంటలు కాస్త రోగాలను తెచ్చేటువంటి మంటలుగా మారిపోతాయి. కాబట్టి అటువంటి పాత సామగ్రి అంటే ఇంట్లో ఉన్నటువంటి చెత్త చెదారము డస్ట్బిన్లో ఉన్నవన్నీ తెచ్చి వెయ్యమని కాదు. వాటిల్లో కూడా చూచి కాస్త మనకు పనికిరానటువంటి చెక్క సామాను, కర్రతో చేసినటువంటి సామాగ్రి, పర్యావరణాన్ని నష్టపరచనటువంటి సామగ్రి మాత్రమే వెయ్యండి తప్ప ఏది పడితే అది, ఎలా పడితే అలా భోగి మంటల్లో వేసి తిరిగి ఆ మంటలతోని కాలుష్యాన్ని మాత్రం దయచేసి తీసుకురా.
ఇక గురుగారు, భోగి పండుగ రోజు పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు, ఎందుకని?
మనకు భాగవతంలో కృష్ణ భగవానుడికి యశోదాదేవి భోగి పండ్లు పోసినట్టుగా కొన్ని కొన్ని సాహిత్య గ్రంథాల్లో వర్ణించారు. మనం ఇళ్లల్లో చేసేటువంటి పిల్లలకు సంబంధించినటువంటి చాలా ఆచారాలు భాగవతంలో యశోదమ్మ కృష్ణ భగవానుడికి చేసినటువంటి ఆచారాలే. ఈ భోగి పండ్లు ఎందుకు పోస్తారు అనేటువంటి విషయాన్ని మనం కనుక గమనిస్తే, భోగి పండ్లు ప్రధానంగా పిల్లలు అంటే ఇక్కడ కూడా బాలుడు అన్నప్పుడు ఒక ఆరు సంవత్సరముల లోపే, ఆ పైన ఇంక అవసరం లే. అలాగే రజస్వల పూర్వంగా ఉన్నటువంటి ఆడపిల్లలు, అలాగే చిన్న పిల్లలు రెండు సంవత్సరముల మొదలుకొని, సంవత్సరం పిల్లవాడి దగ్గర నుంచి మొదలుకొని ఏడు ఎనిమిది సంవత్సరముల లోపు పిల్లలను కూర్చుండబెట్టి ఈ భోగి పళ్ళు పోసేటువంటి ఆచారం కోస్తా వైపు ఒక రకంగా, అలాగే కృష్ణా ప్రాంతంలో ఒక రకంగా, తెలంగాణలో ఈ కరీంనగరు, మంథని, ధర్మపురి, అలాగే ఈ ఉత్తర తెలంగాణ నిజామాబాద్, మహారాష్ట్ర సంప్రదాయం, ఇలా చాలా విచిత్రంగా కనిపిస్తూ ఉంటాయి ఈ ఆచారాలన్నీ కూడా. సాధారణంగా ఇక్కడ తెలంగాణ కనుక చూసినట్లయితే ఈ భోగి ఈ సమయానికి ప్రతి ఇంట్లో పిండి వంటలు చేస్తారు. సకినాలు అంటారు వీటిని. దీన్ని కాస్త గట్టిగా చక్కిలాలు అని ఇంకొద్ది మంది పిలుస్తారు. సకినాలు అనేటువంటివి అయితే ఈ మధ్యకాలంలో సామాజిక మాధ్యమాల పుణ్యమా అని అందరికీ తెలిసాయి. ఈ సకినాలు ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతున్నాయి. కానీ పూర్వకాలంలో అంటే మా చిన్నతనంలో కేవలం సంక్రాంతి అప్పుడే చేసేవారు, అపురూపంగా తినేవాళ్ళం. ఒక పెద్ద గుడ్డ పరిచేసేసి ఇంట్లో మంచి ఈ రోకళ్ళను పెట్టి బియ్యాన్ని నానబోసి దంచి పిండి చేసి చక్కటి నువ్వులన్నిటినీ కడిగి వాటిలో ఉన్నటువంటి రాళ్ళు రప్పలన్నీ తీసేసి ఆ నువ్వులు ఆ బియ్యం పిండి అన్నీ ఇంట్లోనే చేసేవారు. బయటికి ఎక్కడికి వెళ్ళాల్సిన పనిలే. స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె, అలాగే స్వచ్ఛమైనటువంటి వేరుగింజ శనగల నూనె ఇవన్నీ చేసి ఆ వీధిలో ఉన్నటువంటి ఆడవారంతా కూర్చొని దాదాపు నాలుగైదు గంపలు అనేవారు, దాని నిండా సకినాలు చేసేవారు. ఈ సకినాలు చేసేటప్పుడే ఈ బియ్యపిండితో చేసినటువంటి వాటిని వేగించేవారు. ఈ వేగించినటువంటి వాటిని బొడబొడకాయలు అంటారు. ఇక్కడ బొడుగుడుకాయలు, బొడబొడకాయలు అని తెలంగాణలో ప్రసిద్ధి. వాటిని వాటితో పాటు రేణమండ్లు వాటిని ఇవన్నీ కలిపి, అలాగే కొన్ని డబ్బులు, చిల్లర డబ్బులు ఇవన్నీ కలిపి పిల్లల మించి బొడబొడగొండంబు అనేటువంటి ఏదో పాటలు పాడేటువంటి వారు ఆ భోగి పండ్లు పోసేవారు. ఇది తెలంగాణ ప్రాంతంలో చూసేటువంటి ఆచారం. మూడు రోజులు పోస్తారు భోగి పండ్లు. భోగినాడు మొదలుపెట్టి భోగి రోజు, సంక్రాంతి రోజున ఖచ్చితంగా చేసేవారు. కొద్దిమంది కనుమ రోజున కూడా పోస్తారు. ప్రాంత ప్రాంతానికి ఆచారాలలో తేడా ఉంటుంది. కాబట్టి తెలంగాణ ప్రాంతంలో బొడబడకాయలు. అలాగే మీరు కాస్త కృష్ణా ప్రాంతం వైపు వెళ్తే కనుక చెరుకు ముక్కలు, వరి కంకులు, జొన్న కంకులు, వీట్లలో ఉన్నటువంటి, అంటే వారికి పంటకు ఏది ఇప్పుడు, ఎందుకంటే సరిగ్గా పంటలన్నీ కూడా చేతికి వచ్చేటువంటి సమయం సంక్రాంతి. మొత్తం పల్లెలన్నీ కూడా కలకలలాడుతూ ఉంటాయి. ప్రతి వారి చేతిలో డబ్బు కొద్దిగా ఉంటుంది. ఎందుకంటే ఈ వర్షాకాలంలో వేసినటువంటి పంటలన్నీ చేతికి వస్తాయి, చక్కగా ధాన్యం అంతా ఉంటుంది, కొత్త బియ్యం, వాటితో పులగం వండుతారు, పొంగలి అంటాం, పులగము అంటారు. కొత్త కుండల్లో వేసి మంచి వేడివేడిగా పొంగలి తయారు చేసి దాని మీద కమ్మని ఆవు నెయ్యి వేసుకొని ఆ చక్కగా పొంగలి తింటూ పులగం తింటూ ఇలా ఈ పండుగ అంతా మాధుర్యమే. కాబట్టి బొడబొడకాయలు ఈ వీటిలో చెరుకు ముక్కలు వేస్తారు వీరు. అలాగే మీరు విజయనగర ప్రాంతం వైపు వెళ్తే వారు ఒక రకంగా చేస్తారు. వారి దగ్గర ఉండేటువంటి ఆచారాలు కొన్ని బియ్యము, అలాగే మిరపకాయలు కూడా కలుపుతారు. వారి వారి ప్రాంతాల్లో సజ్జలు కలుపుతారు, వారు అక్కడ పోస్తారు. ఏదైనా కానీ దీనిలో ఉండేటువంటి అంతరార్థం ఒక్కటే, పిల్లల మీద దృష్టి దోషాలు బాగుంటాయి. చిన్న పిల్లలకు దృష్టి దోషాలు నరఘోష సోకినను రాయైనను నుగ్గగును. ఇవాళ సాంకేతికంగా చాలామంది దృష్టి దోషాలను నమ్మట్లేదేమో కానీ దృష్టి దోషం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. అందులో ప్రపంచంలో అందరికంటే భయంకరమైనటువంటి దృష్టి కలిగినటువంటి వాడు ఎవడు అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనిషి.
కొద్దిమంది చూస్తే చెట్లు కూడా ఎండిపోతాయి, అంతటి దృష్టి దోషాలు ఉంటాయి, నెగటివ్ ఎనర్జీ. ఈ పిల్లలు తొందరగా అలసిపోతారు. అందుకే పిల్లలకు ఉన్నటువంటి ఈ పీడను తొలగించటానికి ఈ బొడబొడకాయలు, ఈ భోగి పండ్లు వారి మీద పోసి ఆ కింద డబ్బులు పెడతారు. వారు ఆ బొడబొడకాయలు పోసుకున్న తర్వాత, లేచిన తర్వాత ఆ కింద ఉన్నటువంటి పండ్లను అలాగే ధనాన్ని అక్కడ ఉన్నటువంటి పనివారికో ఎవరికో ఇచ్చేసేసి పీడను వదిలింపజేస్తారు. అలాగే ఆవు తోకలతో ఆవు తోకను తీసుకొని చిన్న పిల్లల మించి ఒక తొమ్మిది సార్లు తిప్పుతారు. ఇది కూడా ఒక ఆచారం పల్లెల్లో కనిపిస్తుంది. అంటే ఇవన్నీ కూడా ఏమిటి అంటే దృష్టి దోష పరిహారానికి, చిన్న పిల్లల మీద ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో వాటిని తొలగింప చెయ్యటానికి చేసేటువంటి ఒక చక్కటి ఆచారం. చిన్న పిల్లలకు పట్టినటువంటి పీడను వదిలించటానికి భోగి పండ్ల ఆచారం అనేటువంటిది ప్రధానంగా మనకు వాడుకలోకి వచ్చింది. అది ఈ భోగి పండ్లలో ఉన్నటువంటి ఆంతర్యం.
ఇక గురుగారు, భోగి పండగ సంక్రాంతి అంటే స్త్రీలకు ఎంతో ఇష్టం. రంగవల్లులు వేయడంలో అలాగే గొబ్బెమ్మలో విషయంలో అంతరార్థం ఏమిటంటారు?
భూతదయను చూపించేటువంటి ప్రక్రియ ముగ్గు అనేటువంటిది. భూమి తల్లిని అలంకారం చేసేటువంటి ప్రక్రియ. చక్కటి ఆవు పేడతో కలాపు చల్లి ఇంటి ముందర మంచి వాసన వస్తుంది. ఆవు పేడతో కలాపు చల్లితే క్రిమి కీటకాలు ఏవి కూడా మన దరి చేరవు. మన ఇంటికి సర్వ శ్రీరామ రక్ష గోమాత తల్లి యొక్క ఆ పేడ మన ఇల్లును చక్కగా కాపాడుతుంది. కాబట్టి గోవు ఆవు పేడతో కలాపు చల్లి మంచి గ్రీన్గా అంటే ఎల్లో కలర్లో ఉంటుంది ఇంటి ముందు కలాపు. ఆ వాకిల్లో అప్పుడు ఈ బియ్యపిండితో ముగ్గులు వేస్తారు. ఈ ముగ్గు వేసిన తర్వాత ఆ మధ్యలో ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెమ్మలు పెట్టి దాని మీద గుమ్మడి పూలు, అలాగే వివిధ రకాల బీరకాయ సంబంధించినటువంటి బీరాకు, వారి వారికి ఏదైతే సమీపంలో ఉన్నదో ఆ చెట్టు ఆకులు తీసుకొచ్చి పెడతారు. పొడగంటి పూలు అని, కొండగట్టు పూలు అని ఇవేవో పెడుతూ ఉంటారు. పెట్టి వాటిని ఏమిటి అక్కడ ఏమిటి గొబ్బి గౌరమ్మ అంటారు. గొబ్బి గౌరమ్మ వ్రతం అది. అక్కడ గొబ్బెమ్మ అనేటువంటిది భూదేవికి సంకేతం. కాబట్టి భూదేవికి మృద్వేదికను ఇచ్చినట్టుగా గొబ్బెమ్మను అక్కడ పెట్టి ఆవు పేడతో, ఆవు పేడ ఒక ప్రత్యేకత ఏమిటి అంటే మహాభారతంలో లక్ష్మీదేవిని అడిగారు, అమ్మా నీకు ఏ ప్రదేశం ఇష్టమమ్మా?
నువ్వు ఎక్కడ ఉంటావు తల్లి అని మహాలక్ష్మిని అడిగితే క్షీరసముద్రం నుంచి ఉద్భవించినటువంటి మహాలక్ష్మి చెప్పినటువంటి సమాధానం అందరికీ తెలియాలి. ఇప్పుడు అమ్మవారికి అత్యంతము ఇష్టమైనటువంటి ప్రదేశం ఏమిటో తెలుసా? ఎక్కడైతే ఆవు పేడ ఉంటుందో నేను ఆవు పేడలో వెళ్ళి కూర్చుంటా అన్నది లక్ష్మీదేవి. ఆవిడకు ఆవు పేడ అంటే అంత మమకారం. అందుకే గోవుల యందు సంపత్తు ఉంటుంది. ఆవు పేడ ఎక్కడైతే ఆవు పేడతో కలాపు చల్లుతామో అక్కడ మహాలక్ష్మి నివాస స్థానంగా పరిగణిస్తారు. కాబట్టి మహాలక్ష్మిని ఇంటికి ఆహ్వానిస్తూ చక్కటి భూదేవతకు ముగ్గులు పరిచి ఆ ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి వీరంతా కూడా సంక్రాంతి సమయాన ఉదయకాలంలోనే పట్టు పరికిణీలు ధరించి కాళ్లకు పెట్టుకున్నటువంటి గజ్జల యొక్క చక్కటి శబ్దధ్వనితో ఇంట్లో ఉన్నటువంటి మగవాళ్ళందరినీ కూడా ఈ గజ్జల శబ్దంతోనే నిద్రలేపి ఇల్లంతా మహాలక్ష్మి కళతో అలా తిరుగుతున్నటువంటి మహాలక్ష్ములు ఆ ఆడపిల్లలంతా కూడా సందడి చేస్తూ ఉంటే ప్రతి గృహము మహాలక్ష్మి నివాస స్థానంగా కనిపించేది వన్స్ అపాన్ ఏ టైం పూర్వపు కాలంలో చెప్తున్న ఇదంతా. ఇప్పుడు ఇవన్నీ మనం ఎక్కడ చూస్తాము అంటే సినిమాల్లో చూస్తున్నాం, మొబైల్లో చూస్తున్నాం. చివరికి గొబ్బెమ్మలు కూడా మొబైళ్ళల్లో పెట్టేటువంటి దౌర్భాగ్యపు సంస్కృతి కూడా వచ్చేసింది ఇప్పుడు. ఈ వీటి జోలికి వెళ్లకుండా మీరెవ్వరూ కూడా ఈ సమయంలో మీరు గొబ్బెమ్మలు పెట్టి చక్కగా ఆవు పేడతో కలాపు జల్లితే ఈ ఒమిక్రాన్లు, పోక్రాన్లు, కక్రాన్లు ఏవి కూడా మీ ఇంటికి దగ్గరికి రావు. కరోనా లాంటి మహమ్మారి మీ ఇంటి దరిదాపులకు రాకుండా ఉంటుంది. కాబట్టి భారతీయులను కాపాడిందే సంస్కృతి. భారతీయతను ఎప్పుడు ఆ ఎల్లవేళలా రక్షిస్తున్నదే ఈ సంప్రదాయాలు, ఈ సంస్కృతి. కాబట్టి భారతీయ సంప్రదాయానికి నిలువుటద్దం ఈ ముగ్గులు పెట్టడాలు, అలాగే గొబ్బెమ్మను పెట్టడాలు. గొబ్బెమ్మను పెట్టి గొబ్బి గౌరీ వ్రతం కూడా చేస్తారు ఒక కొన్ని కొన్ని ప్రాంతాల్లో. కాబట్టి తప్పకుండా సంక్రాంతి పండుగ వస్తే జనవరి ఒకటవ తేదీ నుంచే ముగ్గులు ప్రారంభమయ్యేవి. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలని కొన్ని కొన్ని చోట్ల జనవరి ఒకటి నుంచి పద్నాలుగు రోజుల పాటు ఇంటి ముందు ముగ్గులు వేసేది. ఇప్పుడు భోగినాడు మకర సంక్రాంతి రోజున కూడా ముగ్గు వేసే తల్లులు ఉన్నారు అంటే ఆ ముగ్గులు వేసేటువంటి మహాలక్ష్మి స్త్రీలందరికీ నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. తప్పకుండా వెయ్యండి.
గురుగారు, భోగి పండగ వైభవాన్ని, సంక్రాంతి పండగ విశిష్టతని చాలా వివరంగా మాకు తెలియపరిచినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇక వీక్షించారుగా, ఇది భోగి పండగ వైభవం. మరి భోగి పండగని పురస్కరించుకొని శబరిమల క్షేత్రం నుంచి మకర జ్యోతి దర్శనాన్ని మీ bhakthi tv ద్వారా వీక్షించండి, తరించండి. మరొకసారి ప్రేక్షకులందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.